Hi students, welcome to Science in School. ఈరోజు 10వ తరగతి వాళ్ళకి 4 మార్కుల ముఖ్యమైన ప్రశ్న ఒకటి నేర్చుకుందాము. డయాగ్రామ్ చూస్తూ ఆన్సర్ నేర్చుకోండి. అండము నిర్మాణం. అండము అండవృంతం సహాయంతో అండాశయం లోపలి అంచుకు అతుక్కొని ఉంటుంది. అండములోని కణజాలాన్ని అండాంతః కణజాలము అంటారు. అండము 2 అండకవచాలచే కప్పబడి ఉంటుంది. ఈ 2 కవచాలు అండాన్ని పూర్తిగా కప్పకుండా ఒక చిన్న రంధ్రాన్ని వదులుతాయి. దాన్ని అండద్వారము అంటారు. అండము క్రింది భాగంలో 2 కవచాలు ప్రారంభమయ్యే స్థలాన్ని ఛలాజా అంటారు. ప్రతి అండము మధ్యలో పోషక పదార్థాలు, నీరు మరియు స్థూల సిద్ధ బీజాలను కలిగిన పిండకోశం ఉంటుంది. ఫలదీకరణ సమయంలో పూర్తిగా ఏర్పడిన పిండకోశంలో 3 గుంపులలో 7 కణాలు అమరి ఉంటాయి. పిండకోశ పరభాగంలో 3 కణాలు ఉంటాయి. ఇవి పోషణకు తోడ్పడతాయి. వీటిని ప్రతిపాదిత కణాలు అంటారు. పిండకోశ పూర్వ భాగంలో 3 కణాలు ఉంటాయి. వాటిలో 2 సహాయక కణాలు, 1 స్త్రీబీజ కణం ఉంటాయి. మధ్య భాగంలో ఉండే కణం పెద్దదిగా ఉండి 2 కేంద్రకాలను కలిగి ఉంటుంది. దీనిని ద్వితీయ కేంద్రకము అంటారు. అండము యొక్క నిర్మాణాన్ని పటము సహాయంతో వివరించండి అనే ప్రశ్న అడుగుతారు.